Hi guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే కొంచెం హెల్త్ బాగాలేదు ఫ్రెండ్స్, అందుకే గిన్నెలన్నీ అలా కుప్పలు కుప్పలుగా కిచెన్ మొత్తం అయిపోయింది. ఆమె మొత్తం కొంచెం లేచి రిలాక్స్ అయ్యి గ్యారేజ్లన్నీ కట్టిన తర్వాత కొంచెం క్లీన్ చేశాను అనమాట. రిలాక్స్ అయిన తర్వాత కుక్కర్లోనేమొచ్చి బఠానీ చేద్దామనేసి చాలా రోజులు అయిందని బఠానీ చారు చేసుకుందామని బఠానీ పెట్టాను ఫ్రెండ్స్. కష్టపడి మొత్తం అయితే జలుబుతో దగ్గుతో మొత్తం కుస్తీ కుస్తీ అయిన తర్వాత మొత్తానికి అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట మొత్తం కిచెన్ మొత్తం. తర్వాత అలా వచ్చి బెడ్రూమ్ సర్దుదామని అలా లోపలికి వచ్చింది అనమాట. పిల్లలు రోజు మడతెట్టేస్తారు కానీ ఈరోజు లేట్ అయిపోయింది అనేసి వెళ్ళిపోయారు. ఇవన్నీ నేనే ఇప్పుడు సర్దుకోవాలి. పైన ఇత్తడి సామాన్లు ఎందుకు చూపిస్తున్నాను అంటే ఈ రోజుల్లో ఎంతమంది ఉంచుకుంటున్నారా ఏటా అని నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్స్ట్రా గిన్నెలని మీరు కూడా ఇలాగే పెట్టుకుంటారా లేదా అని. తర్వాత ఇక్కడ కబోర్డ్స్ పైన కూడా చేయిద్దాం అనుకున్నాము కానీ మా కూలింగ్ ఏరియా కదా, పో అదే పాడైపోద్ది అనేసి చేయించలేదనమాట. కానీ జస్ట్ బట్టల వరకు మాత్రమే ఇలా కబోర్డ్స్ చేయించుకున్నాం. ఇటువైపు రాధాకృష్ణుడు ఫోటో ఒకటి పెట్టుకున్నాం అనమాట. జలుబు ఇప్పటికీ తగ్గట్లేదు ఫ్రెండ్స్. మిషన్ ఏంటంటే మిషన్ నేను బట్టలు కుట్టాను ఫ్రెండ్స్, జస్ట్ కుట్లు ఊడిపోయినవి మాత్రమే నేను కుట్టగలుగుతాను, అంత కుట్టలేను అనమాట. ఈ పైన సీలింగ్ చూపిద్దాం అనుకున్నాను కానీ సరిగా చూపించలేకపోయాను అనమాట. అవన్నీ సిమెంట్తో తయా సిమెంట్తో చేయించామన్నమాట. ఆ పాల్ సీలింగ్ కాకుండా ఈ సిమెంట్తో ఇలా చేసినా కూడా బాగానే ఉంటుంది కదా, ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని వచ్చి చూపిద్దామని ట్రై చేశాను కానీ చూపించలేదు. తర్వాత దుప్పట్లన్నీ మడతెట్టేసి బయట ఎండలో పెట్టాను అనమాట. ఎండ బాగా కాస్తుంది కదా అని పెట్టాను. తర్వాత బట్టలు కొన్ని ఉంటే ఆరబెట్టాను, ఇంకొన్ని కొంచెం కూడా తర్వాత మళ్ళీ తెచ్చి ఆరబెట్టాను అనమాట. తర్వాత ఏమొచ్చి ఇక్కడ మా బాబు పానీపూరి చేయమంటే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తుంది ఏటని ట్రై చేస్తున్నాను అనమాట కొంచెం, కానీ బాగానే వచ్చింది. మధ్యాహ్నం చేశాను కదా బఠానీ చారు, అది కొంచెం ఉందన్నమాట. అది చాలా అంటే కూర బాగానే ఉంది కదా, దీనికైతే ఇంకా బాగుంటుంది అనేసి పానీపూరి తెప్పించి చేయించుకున్నాం చేసామన్నమాట. చాలా బాగా వచ్చింది. అలాగే ఏంటి కొత్తిమీర పానీ తయారు చేయడానికి తక్కువగా ఉందనేసి అమందస్తలో పెట్టి దంచాను అనమాట. అందుకని మీకు మిక్సీ పట్టడానికి అవ్వలేదు, అందుకని అక్కడ పెట్టాను అనమాట. ఒక ట్రై చేశాను ఫస్ట్, బాగానే వచ్చింది. ఇంకా కొంచెం ఎక్కువ వేసాను అనమాట. పెద్ద దాంట్లో పెట్టుంటే ఇంకా తొందరగా అయిపోవాల్సింది, నేను చిన్న దాంట్లో పెట్టాను, అయినా సరే బాగానే వచ్చింది. కూర మాత్రం బాగుంది కదా, దీంతో మరి పానీపూరితో ఇంకా టేస్టీగా ఉంది, బయట తిన్నట్టుగానే ఉంది సేమ్. ఈ అమదస్తలో కొంచెం వాటర్ వేసి అందులో గ్లాస్లో వంపాను అనమాట, తక్కువగా ఉంది కదా అనేసి అందులో చేశాను అనమాట. నేనైతే ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే గొంతు సరిగా రావడం లేదు, ఓపిక లేదన్నమాట.
వీడియో ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గైస్. పానీపూరి అయితే మొత్తానికి సగం వరకు చేశాను అనమాట. మా ఖుషి మా బాబు గడు ఇద్దరు కలిసి తిన్నారు. కొంచెం సాల్ట్ సరిపోలేదనేసి సాల్ట్ కూడా వేసామన్నమాట కొంచెం. ఓకే గైస్, ఇక్కడికి వచ్చేసరికి ఏమొచ్చి పూల మొక్కలతో పాటు పిచ్చి మొక్కలు కూడా బాగా పెరిగింది. అవన్నీ తీసేయాలి, లేదంటే పాములు వచ్చే అవకాశం ఉన్నాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి గైస్. కొంచెం సపోర్ట్ చేయండి. పక్కన ఉన్నది కంది చెట్లు, అయినా అవతల వరి వరి చేను. Bye guys, bye.